శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ మిద్దె పైన వాటర్ ట్యాంక్ పెట్టేటప్పుడు ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇదివరకు ఒక వీడియో కూడా చేశాను దీని గురించి. అయినా కూడా చాలామంది ఫోన్ చేస్తూనే ఉన్నారు, సార్ మాకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. కొంతమంది దక్షిణ వైపు పెట్టండి, కొంతమంది నైరుతిలో అంటే కార్నర్లో వచ్చే విధంగా పెట్టండి అంటున్నారు, కొంతమంది పడమరలో పెట్టండి అంటున్నారు, కొంతమంది వాయువ్యంలో పెట్టండి అంటున్నారు. దీని గురించి ఒక వీడియో చేయండి అని చాలామంది చాలాసార్లు అడిగారు. మనము ఈ ఇంటిపైన వాటర్ ట్యాంక్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకొని తీరాలండి. ఎలా పడితే అలా మాత్రం ఎప్పుడు కూడా వాటర్ ట్యాంక్ అనేది పెట్టకూడదండి. దీని నుంచి మనకు కొన్ని వాస్తు దోషాలు అనేది ఖచ్చితంగా ఏర్పడి తీరుతాయండి. ఎందుకంటే ఇది చాలా మందికి తెలియదు, ఏదో ఇల్లు అయిపోయి ఉంటుందిలే అంటే ఇంటిని చక్కగా వాస్తుకి ఏర్పాటు చేసుకుంటారు ఈ విధంగా. అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు ఒకటే కదా మనకి మేజరు, ఈ వాటర్ ట్యాంక్ నుంచి కూడా మనకు ఏమి ఇబ్బందులు ఉంటాయిలే అంటే దీన్ని కూడా వాస్తుకు చూడాలా అని ఆలోచించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. అందుకోసమని ఈ వీడియో చేస్తా ఉన్నాను. వాటర్ ట్యాంక్ వల్ల కూడా మనకి వాస్తు సమస్యలు చాలా వస్తాయండి, అది వాళ్ళకు తెలియదు. ఇలా ఇల్లు కట్టినప్పుడు ఇలా మనము తూర్పు అనుకుంటే ఇది నైరుతి అనుకుంటే చాలా మంది ఏం చేస్తారంటే ఇలా నైరుతిలో వాటర్ ట్యాంక్, ఇలా నైరుతిలో వాటర్ ట్యాంక్ పెట్టేస్తారు. దీన్ని ఏం చేస్తారంటే పూర్తిగా కార్నర్లో పూర్తిగా ఇలా నైరుతి అంటే దక్షిణం గోడ అలాగే పడమర గోడ ఇవి రెండు కలిసే విధంగా పూర్తిగా ఇలా కార్నర్లో పెట్టేస్తారండి. ఎప్పుడు కూడా ఇలా వాటర్ ట్యాంక్ మాత్రం పెట్టకండి మీరు. ఖచ్చితంగా ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టాలని, ఒకవేళ పెట్టొచ్చా లేదంటే ఓకే పెట్టొచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడైతే వాటర్ ట్యాంక్ ఉండవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇలా పూర్తిగా కార్నర్లో మాత్రం వాటర్ ట్యాంక్ పెట్టకండి ఎప్పుడైనా సరే. ఇలా ఒక వాటర్ ట్యాంక్ పెట్టారంటే మాత్రం ఖచ్చితంగా దాని చుట్టూ ఇలా గ్యాప్ ఉండి తీరాలండి. దాని చుట్టూ మాత్రం ఖచ్చితంగా మనిషి తిరిగే విధంగా వాటర్ ట్యాంక్ పెట్టారంటే ఖచ్చితంగా మనిషి తిరిగే విధంగా వాటర్ ట్యాంక్ పెట్టుకొని తీరండి. అప్పుడు మాత్రమే మనకు అక్కడ ఎటువంటి దోషాలు రావు. అలాగే ఇక్కడే పెట్టాలంటే లేదు అక్కడే పెట్టాల్సిన అవసరం లేదండి. నైరుతిలో మాత్రమే వాటర్ ట్యాంక్ ఉండాలనేది అవసరం లేదు. ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా పూర్తిగా పడమర వరకు, పడమర మధ్యస్థానం వరకు అంటే మనకు ఇక్కడ వాయువ్యం ఎక్కడైతే టచ్ అవుతుందో అక్కడ వరకు, అంటే నైరుతి నుంచి పడమర మధ్యస్థానం వరకు మీరు వాటర్ ట్యాంకులు ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఓన్లీ ఇక్కడే పెట్టాలని మాత్రం ఏం లేదు. ఎందుకంటే చాలా మంది తెలియక అయ్యో ఇక్కడే పెట్టాలంట, ఇక్కడ ఎక్కడ పెట్టుకోవాలంటే ఇక్కడ ఎక్కడ పెట్టినా మళ్ళీ మనకి వాస్తు దోషం అవుతుందంట అని చాలా మంది భయపడిన వాళ్ళు కూడా ఉన్నారండి.
ఇలా భయపడాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా సరే ఈ విధంగా ఇలా దక్షిణ నైరుతి నుంచి పడమర మధ్యస్థానం వరకు ఈ విధంగా ఎక్కడైనా వాటర్ ట్యాంకులు పెట్టుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కటి ఫలితాలనే ఇస్తుంది ఇది, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ దీన్ని ఎలా పెడుతున్నారంటే మాత్రం చాలా మంది ఈ వాటర్ ట్యాంక్ మిద్ది పైన పెట్టేటప్పుడు ఏ ఏ మిస్టేక్స్ చేస్తా ఉన్నారంటే, ఇక్కడ అంటే అన్నిటికన్నా మనకు అంటే ఈ మూలలు ఈ దిక్కులు అన్నిటికన్నా ఇక్కడ నైరుతిలో ఎత్తుండాలనే ఒక ఉద్దేశంతో చాలా మంది ఆ ఇలా నైరుతిలో ఒక పెద్ద బెడ్ కడతారండి. అంటే ఒక బెడ్డింగ్ అంటే మామూలు సిమెంట్ కాంక్రీట్ తోనే ఒక బెడ్డింగ్ కట్టేసి అంటే ఒక రెండు అడుగులు మూడు అడుగుల దాకా ఇలా బెడ్ కట్టిన వాళ్ళు నేను చూశానండి. ఇలా పూర్తిగా అంత ఎత్తులో బెడ్ కట్టేసి దానిపైన వాటర్ ట్యాంక్ పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ ఎంత ఎత్తు ఉంటే అంత మంచిది, ఎంత బరువు ఉంటే అంత మంచిదని చాలా మంది ఇలా అంటే వాస్తుని ఎక్కువగా ఆలోచించి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని భయపడి ఇలా వాటర్ ట్యాంక్ ని ఎత్తుగా ఉండాలనే ఉద్దేశంతో ఇలా పూర్తిగా బరువుని పెంచేస్తున్నారండి. పూర్తిగా నైరుతిలో ఆర్సీసీ బ్రహ్మాండంగా రెండు అడుగుల వరకు సిమెంట్ కాంక్రీట్ వేసి దాని మీద హైట్ పెట్ట అంటే పెడతా ఉన్నారండి. ఎందుకు ఇంత ఇదిగా మీరు ఆలోచిస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. ఎప్పుడు కూడా మీరు ఇంత అవసరం లేదు, ఇంత బెడ్డింగ్ వేయాలి, ఇంత పెద్ద ట్యాంకే ఉండాలి వాటర్ ట్యాంక్ పైన అనేది అవసరం లేదని. ఎప్పుడు మనం దీన్ని అలా కట్టాలంటే ఇక్కడ మెట్లు వేసుకున్నప్పుడు, ఈ మెట్ల పైన రూమ్ వేసుకున్నప్పుడు, లేదా ఇలా వాయువ్యంలో మెట్లు వేసుకుని మెట్ల పైన రూమ్ వేసుకున్నప్పుడు మాత్రమే మనము ఇక్కడ బెడ్ కట్టాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి గమనించండి, ఇక్కడ ఇంత మందంగా బెడ్ కట్టాల్సిన అవసరం లేదు. కింద స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఐరన్ తో స్టాండ్ చేస్తారు. ఆ స్టాండ్ ని పెట్టేసుకొని ఆ స్టాండ్ పైన వాటర్ ట్యాంక్ పెట్టేసుకుంటే ఈ రూమ్ కన్నా హైట్ వచ్చే విధంగా ఉంటే చాలు. ఆ వాటర్ ట్యాంక్ అనేది ఈ మెట్ల పైన కట్టిన రూమ్ కన్నా హైట్ వచ్చే విధంగా ఉంటే చాలు. అంతేగాని ఇలా బ్రహ్మాండంగా బెడ్లు కట్టేసి లేదా అక్కడ ఇంకా పిల్లర్స్ కూడా వేసిన వాళ్ళని చూశానండి నేను. ఇదంతా అనవసరం ఖర్చు అండి. ఎక్కువ ఆలోచించి మీరు ఇలా అనవసరంగా ఖర్చు పెట్టుకోవద్దని చెప్తా ఉన్నాండి ఎవరికైనా కానీ. ఇలా ఇంత పెద్దగా లేదా ఇంకా కుదిరింది అనుకోండి, మీరు ఇలాగే ఒక చిన్న రూమ్ వేసుకున్నారనుకోండి నైరుతిలో మరీ మంచిది. ఎందుకంటే ఎంతో ఖర్చు పెట్టి ఇల్లు కట్టింటారు, అంటే ఆ ఎలివేషన్ కానీ ప్రహారీకి కానీ చాలా అందంగా కనపడాలనే ఉద్దేశంతో ఎంతో ఖర్చు పెట్టి ఇల్లు కడతారు. కానీ ఇక్కడ నైరుతిలో ఒక చిన్న రూమ్ వేయాలంటే మాత్రం అయ్యో చాలా ఖర్చు అవుతుందండి, ఇప్పటికే చాలా ఖర్చు అయింది అని అంటారండి. అంటే దాని నుంచి మనకు ఎంత ఫలితం ఉంటుంది అనేది కూడా ఆలోచించాలండి మనం. ఇలా ఈ మెట్ల మెట్ల పైన రూమ్ వేసినప్పుడు ఇలా నైరుతిలో ఒక చిన్న రూము అంటే ఇలా ఒక ఇక్కడ ట్యాంక్ పెట్టేస్తారు, వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ పైన ఒక చిన్న రేకుల షెడ్ మాదిరి వేయండి చాలు. అంటే ఇలా దక్షిణం వాళ్ళు అలాగే పడమర వాళ్ళు మాత్రం కొంచెం హైట్ గా పెంచేసి దానిపైన రేకులు వేయండి, కుదిరితే స్లాబ్ వేసి వదిలేయండి అంతే. మీరు ఇక్కడ రూమే కట్టాల్సిన అవసరం ఏం లేదు.
రూమే కట్టాలి, ఇక్కడ ఖచ్చితంగా కాపురమే ఉండాలి, ఇవన్నీ అవసరం లేదండి. మీకు కుదిరితే ఇలా ఈ రెండు గోడలు కట్టేసి పైన ఒక స్లాబ్ రేకులు ఏదో ఒకటి వేసి ఈ రూముల కన్నా హైట్ చేసేస్తే చాలు, సరిపోతుంది. అంతేగాని ఇంకా అంటే ఇలా ఏం చేస్తారంటే రూమ్లు ఈ రూములు అనేది మెట్ల పైన రూమ్ బ్రహ్మాండం కడతారు, కానీ ఇక్కడ మాత్రం ఏ రూమ్ వేసుకోరు, ఏమి చేయరండి. ఇలా ఊరికే దీన్ని మాత్రమే దీనికన్నా హైట్ చేసి వదిలేస్తారు, తప్పదు ఇంకా. ఎందుకంటే చాలా మంది ఇంకా అలా కూడా ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే కుదిరితే రూమ్ వేయండి, లేదు మనకు రూమ్ వేయడానికి ఇంకేమాత్రం ఆ ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు మాత్రం ఇలా వాటర్ ట్యాంక్ ఒక స్టాండ్ పైన పెట్టేసి ఇలా వాటర్ ట్యాంక్ హైట్ చేసేస్తే సరిపోతుందండి, చాలు. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే ఇలా ఒంటి పిల్లర్ లేపుతారండి ఒకటి, అంటే నైరుతిలో ఒక పెద్ద పిల్లర్ లేపి వదిలేస్తారు. ఇంకా అదే మొత్తం ఆ ఇంటినంతా రక్షించేస్తుంది. అదే ఆ ఇంటికి శ్రీరామ రక్షగా భావించేసి వాళ్ళు ఇలా ఒక పిల్లర్ని హైట్ గా కట్టేసి వదిలేస్తారండి. అదే ఇంకా దీని అన్నిటికన్నా హైట్ ఉంది కదా ఇంక ఇదే అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, ఆనందపడతా ఉంటారండి. ఇది చాలా తప్పండి. ఎప్పుడు కూడా ఇలా ఒక పిల్లర్ కట్టేసి వదిలేసినంత మాత్రాన ఇలా మనకు నైరుతి హైట్ కాదు, అలాగే బరువు కాదు. కాబట్టి కుదిరితే రూమ్ వేసుకోవడం చాలా మంచిది. రూమ్ వేయడానికి కుదరలేదు, ఇలా ట్యాంకర్ మాత్రమే మీరు కింద స్టాండ్ పెట్టి హైట్ ఆ స్టాండ్ పైన ట్యాంక్ పెట్టేసుకొని వదిలేయండి చాలు. అన్ని సమస్యలు ఇబ్బంది లేకుండా మీకు వాస్తు సమస్యలు ఏమి అనేది ఉండదండి. కాబట్టి ఇదొకటి గుర్తించండి. Thank you, thank you so much.